ఎన్ని మేకలు ఉన్నాయి తాత మొత్తము?
ఎన్నులో ఏమో ఇక
నీకు లెక్కలేదా? లెక్క పెడతాను లేవు, పెంచుతున్నావు వీటిని అంతే.
అంతే.
ఆ, మేకలు ఉరకకుండా.
ఆ పొద్దు ఫోన్ లైన్లో పెట్టినా అని ఒకరొకటి దెబ్బ
ఆ, మంచిగా చెప్పినావు తాత మరి నువ్వు.
ఫోన్ లైన్లో పెట్టిండు అని అన్నాడు.
అంటే ఇట్లా తాళ్ళు ఎందుకు కట్టినావు తాత మేకలకు, ఉరకకుండానా? ఆ, అవు అవు.
ఉరుకుతాయి.
అవి నువ్వు పిలిస్తే వస్తున్నాయి మంచిగా. నీకే నిన్ను.
అగో అవి మేకలకు
ఎన్ని ఓ నలభై ఉంటాయా తాత? పండినవి మంచిగా మేసినాయా ఏమి?
ఎక్కడి ఇరవై ఇరవై మూడు ఉన్నాయి పిల్లల్ని అగో ఖరాబ్ అవుతున్నాయి, మూత ఫుల్ అయ్యి
ఆ. అరే ఆ, ఆ.
ఒకటొకటి పది పది వేల మాల అంతా ఖరాబు.
పదివేల మాల్ ఖరాబ్ అవుతుందా? ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు తాత? ఎన్ని ఏళ్ళ నుంచి మేపుతున్నావు నువ్వు?
నేను చిన్నగా ఉన్నాగా ఈ మేకలు మేపినా.
ఆ. ఆ.
అప్పుడు ఇరవై రూపాయల కోటి ముప్పై రూపాయల కోటి అంత కష్టం.
మేక ఇరవై రూపాయలు.
మేక ఇరవై రూపాయలు పదిహేను రూపాయల కోటి
ఆ, ఏ ఏ సంవత్సరంలో తాత? ఏమన్నా సంవత్సరం గుర్తుందా నీకు?
ఆయన గింత ఉండొచ్చు, గింత
అంటే ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉన్నావు తాత? ఒక డెబ్బై డెబ్బై ఐదు
డెబ్బై డెబ్బై ఉండొచ్చు, డెబ్బై రెండు డెబ్బై.
డెబ్బై ఐదు ఉన్నావు. డెబ్బై డెబ్బై అయినా కానీ అంటే పంతొమ్మిది వందల యాభైలో అట్లా పుట్టింటావు నువ్వు.
ఇక ఈ గిసుడు పోతున్నాను
లేకపోతే నలభై. ఆ.
ఎక్కడిది గిసుడు పోతుడు ముప్పై రూపాయలు ఇస్తున్నా ఇవ్వకుండా మెల్లమెల్ల మెల్లమెల్ల కట్టుకొని రాకుండా ఎవరు రాకుండా
ఆ. ముప్పై ముప్పై రూపాయలు తాత మరీ ఘోరంగా.
మరి పొద్దున్న దాకా పోతే రూపాయి కూలీ లేకుండా.
ఆ ఒక్కడే మేపుతాడు చూడండి అన్న తాతని. ఇవన్నీ మేకలు. డెబ్బై సంవత్సరాలు ఉన్నాడు తాత. ఆయన చూసి మనం మస్తు నేర్చుకోవాలన్న. ఇప్పుడు మన మన ఏజ్ పిల్లలు ఏంటంటే చేసుడులేం చేయలేము. ఏ ఎవడు పోతాడు మేకల కాడికి అని అనుకుంటాం. కానీ తాత చూడండి ఒక్కడే, ఎవ్వరు లేరు, ముప్పై మేకలు మెయింటైన్ చేస్తుండు. పోతూనే ఉన్నాయి మేకలు అంటే ఒకతాను ఆగాయి అన్న. అవి పోతూనే ఉన్నాయి తాత, ఏడదాకా పోతావు?
పోతా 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 వాళ్ళ చేద్దాం మరి.
ఆ. అమ్మా నయ్య,
నువ్వు కష్టపడతలేవా ఇప్పుడు?
నేను కష్టపడుతున్నా కానీ నా ఏజ్ నీ ఏజ్ అంత నా తాత. నువ్వు పెద్ద లెక్కలేదు.
ఏ అంటే లెక్కలేదు. మీ మీ తాత లతా తాత ఉన్నా అప్పుడు వచ్చి ఉంటే నేను
ఆ. ఆ, తాతను కూడా శివ నువ్వు.
అప్పుడు అవ్వ
కానీ నేనేమంటానే పెద్ద మనిషి అయినావు, పెద్ద మనిషి అయినావు కదా, వీటి వెంబడి అంతగానం పోతావా అని.
పోవాలి మరి. పోతేనే ఇప్పుడు మాకు అన్నిటికీ మంచి సవలతు ఉంటుంది అనమాట.
ఆ.
ఇప్పుడు తిననీకే కళ్ళుకు మనం ఏది ఇష్టం వస్తే అది తినొచ్చు.
ఏది ఇష్టం వస్తే అది తినొచ్చు.
మళ్ళా
ఎవరి చేయి కింద పని చేసేందుకని నువ్వు చేసుకుంటున్నావు తాత.
అట్లా మళ్ళా ఇప్పుడు సర్వీసా ఎట్లా అంటే ఇప్పుడు నా నా కష్టం నేను చేసుకుంటాను అనుకో, ఒకటి మన ఏమి ఉంటుంది.
ఉమ్. ఆ. ఆ.
ఇప్పుడు మనము ఇంటికాడ ఉంటాం అనుకో, ఉత్త చిల్లర కాపాలు కొట్టి పొద్దుకు వచ్చి ఇంటికాడ తింటారు.
ఉమ్. ఆ.
అటు అవుతాయో కలిసి ఇటు అవుతాయో కలిసి తాగుతారు, అంతేనా?
<laughs> అంతే అంతే తాత.
నువ్వు చూస్తావుగా.
అవు.
అట్లాంటి మనుషులు ఉన్నారు అనుకో.
ఆ.
బంజానా నుండే ఇంకొక ఆయన
ఆ. ఆ.
మీ తాన లచ్చన్న పెద్ద కొడుకు.
ఆ, మా పెద్దప్ప మా పెద్దప్ప. ఉమ్, ఉమ్.
అయితే మా వాళ్ళ తాన జీతం ఉండే ఆయన, మా అంతాన ఆయన నేను ఒక్కతో వ్యవసాయం కొట్టిన.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఆయన బొంబాయికి పోయి అక్కడనే
ఆ.
బాగుండే మనిషి.
ఉమ్. ఈ ఆ, ఇప్పుడు నాసొంటి పిల్లలు మేకలు మేపుకుంటే మంచిగా ఉంటుందా తాత? అంటే పని ఇప్పుడు జాబ్ బా- రానోళ్ళు ఒక ముప్పై నలభై మేకలు తెచ్చి మంచిగా పెంచుకుంటే మంచిగా ఉంటుందా?
హే అంతగానం అవుతుంది.
ఎంత తేవాలని?
అవే అవే కావాలి. ఒక్కటి తెచ్చామనుకో పది కావాలి మన అదృష్టం చూసి.
ఆ.
అయ్యో మనం ఒకసారైనా అంటే ఏంటికి నేను ఒక మేకకు గని చేసాం మేము
ఒక మేక ముప్పై మేకలు చేసి మళ్ళీ అమ్ముతీవి.
మస్తు అమ్మినాం, లక్షలక మనం అమ్మినాం.
ఆ. ఆ.
ఇప్పుడు ఒక లక్ష ఇల్లు,
ఒక లక్ష ఇల్లు కట్టినావు.
ఆ పెద్దిల్లు ఆ రోడ్డు పడతాను కట్టుకొని ఉంటే అది అదే నేను కట్టినా.
అవు అవు. ఆ, ఆ, ఆ.
ఈ ఇంటి వెనక కూడా నేనే కట్టినా మళ్ళా.
ఆ.
ఆ షెడ్డు ఆ ఇల్లు మేము ఉండడానికి ముగ్గురిని మేకలు అమ్మింది మళ్ళా.
ఆ, మేకల మీదనే చేసినావు మొత్తం. నయ్యం తాత నువ్వు.
మళ్ళా కసువు అయ్యి సెలవు పడుతుంది, పంట పడుతుంది.
ఆ.
ఇక లాభం నెగులాలి, అవి భగవంతుడు ఇచ్చి ఆ దేవుడు ఇచ్చి మనకు నెగులాలి అన్నమాట.
మేకలతో లాభమే ఉన్నది అయితే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమవుతుంది, ఒక గొల్ల అయిందంట, అమ్మ ఎవరు తింటాడంట పారేసిండంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
భగవంతుడు ఏం చేసినాడ, అది చచ్చిపోయిన పిల్లను పారేసినట గింత గింతే నాలుగైదు కిలోలది పారేస్తే వీనికి ఎవకైందని ఆయనకి ఆ గొల్లోనికి దేవుడు ఒప్పుకోలేడంట.
ఉమ్, ఉమ్. చిన్న పిల్లనా? ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకో గొల్లోడు అని ఆయనకి ఇష్టమవుతుందంట.
ఆ, ఇంకో గొల్ల ఆయనకు.
ఇంకొక అట్లా అట్లా మన
ఆ, అట్లా చేసేట అందులో చేసేటోళ్ళకు ఒకరికి వేయలేడు, ఒకరికి ఇచ్చాడు దేవుడు.
అట్లా క్యా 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 పారేసింటే ఎవకైంది వీనికి కాడంట.
ఉమ్. ఏం పోకనా. కష్టపడటానికి ఇచ్చిండు.
వాడు తినేది ఉండే తినలేడు, వాడు పారేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్యాంకులో వాడు పుట్టే పారేసిండు.
ఉమ్,
వీనికి ఎవకైంది వీనికి ఎవడు కానీ ఇయ్యలేదంట.
ఉమ్. అందులోనే గొల్లల దాంట్లో ఒక ఆయన వాడేసిండు, ఒక ఆయన తిన్నాడు, ఆయనకి ఇచ్చిండు.
ఇంకో గొల్లోడు తిన్నాడంట, తిన్నాడు, తిన్నానికి ఇచ్చిండు.
ఆ, ఆ.
అట్లా
అట్లా చేసుకున్న వాళ్ళకి లాభం అంతే.
ఇక లాభం మరి క్యా క్యా
అయినా ఓపిక ఓపిక కావాలి తాత.
ఓపిక కావాలి.